ఎస్సీ ఎస్టీలకు మరొక గుడ్ న్యూస్ చెప్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక నుంచి ఎస్సీ ఎస్టీల ఇళ్లపై సౌర ప్రాజెక్టులు ఏర్పాటు చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఉమ్మడిగా ఆ ఖర్చుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా భరించబోతున్నాయట. రాష్ట్రంలో ఎస్సీ ఎస్సీ వర్గాలకు చెందిన 20 లక్షల కనెక్షన్లకు పిఎం సూర్యఘర్ పథకం ఇళ్ల పైకప్పు మీద సౌర పలకల ఏర్పాటుకు ప్రాజెక్టుల విధి విధానాలు ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. అంటే 20 లక్షల కనెక్షన్లు రాబోతున్నాయి ఓన్లీ మన రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి. అంటే ఇందులో ఒక్కొక్క ఇంటి మీద ప్రస్తుతం 2 కిలోవాట్ల సౌర విద్యుత్ పలకల్ని ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది, 2 కిలోవాట్స్ అనమాట. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందులో భాగస్వామ్యం ఈ ఖర్చును భరించబోతోంది. అంటే ఈ ప్రస్తుతం ఇప్పటికే చాలా మందికి ఎస్సీ ఎస్టీల్లో 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్న నేపథ్యంలో వాళ్ళకి ముందుగా ఈ సూర్యఘర్ పథకం ప్రయోగాత్మకంగా వాళ్ళకి ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా వెల్లడయ్యాయి. ఆల్రెడీ ఇంతకు ముందే గతంలోనే ఈ ప్రకటన వచ్చింది. అయితే ఇప్పుడు అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి సంబంధించిన ఉత్తర్వులు అయితే జారీ చేసింది. తర్వాత క్రమక్రమంగా ఇక వీళ్ళకైతే పూర్తిగా ఉచితం. తర్వాత క్రమక్రమంగా 3 యూనిట్లు, 4 కిలోవాట్లు, 5 కిలోవాట్లు దాన్ని కూడా పెంచబోతున్నారు. ఏది ఏమైనా ఈ సూర్యఘర్ అనేది కనుక సక్సెస్ అయితే విద్యుత్తు కొరత ఉండదు, విద్యుత్తు కోతలు ఉండవు. సక్సెస్ అయితే కనుక మిగిలిన వాళ్ళు కూడా ఈ సౌర విద్యుత్ దిశగా అడుగులు వేస్తే ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ విద్యుత్ ధరల పెంపు విషయం కానీ, కరెంటు షాకులు ఇలాంటివన్నీ, అంటే బిల్లు షాకులు, కరెంటు షాకులు అంటే ఇలాంటివన్నీ తగ్గుతాయేమో చూద్దాం.